ఎన్నికల్లో ఆశీర్వదించండి, పశ్చిమ నియోజకవర్గ రూపురేఖలు మారుస్తా అంటూ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ప్రజలను కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కంసాలిపేట నుండి మహాలక్ష్మి వీధి, గంగానమ్మ గుడి, నైజాం గేట్, అంబేద్కర్ కాలనీలో 55వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు మహమ్మద్ జావేద్తో కలిసి సుజనా చౌదరి ప్రచారం చేశారు. వడ్ర పోలమాంబదేవి, గంగానమ్మ తల్లి ఆలయంలో పూజలు చేశారు. కొండ ప్రాంత వీధుల్లో తిరుగుతూ స్థానికులను ఓట్లు అభ్యర్థించారు.
నియోజకవర్గం అనేక దశాబ్దాలుగా వెనుకబడిన ప్రాంతంగా ఉందని, గత పాలకులు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదని సుజనా చౌదరి అన్నారు. నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని, ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం, కొండ ప్రాంత ప్రజలకు మౌలిక సదుపాయాలు, ప్రత్యేకమైన ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, విద్యా వైద్యం అన్ని రకాల సదుపాయాలను కల్పిస్తానని అన్నారు. తాను నాన్ లోకల్ అంటూ వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలను పట్టించుకోబోనని అన్నారు. ఎన్టీఆర్ జిల్లా బిడ్డగా మాతృభూమికి, పశ్చిమ నియోజకవర్గానికి సేవ చేయటం దైవ నిర్ణయంగా భావిస్తున్నానన్నారు. కేంద్ర మంత్రిగా పనిచేసినప్పుడే విజయవాడ అభివృద్ధికి సహకారం అందించానని గుర్తు చేశారు. విజయవాడ వించిపేట నైజాం గేట్ ప్రాంతంలోని డ్రైన్ల అభివృద్ధి టీడీపీ, బీజేపీ హయాంలోనే జరిగిందన్నారు. జిల్లాలో పుట్టి పెరిగిన తనకి ఇక్కడ అవసరాల అభివృద్ధిపై అంచనాలున్నాయన్నారు. ఎమ్మెల్యేగా సేవ చేసుకునే అవకాశం ప్రజలు ఇస్తే నియోజకవర్గ రూపురేఖలు మారుస్తానని, సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలా చేస్తానని హామీ ఇచ్చారు. ప్రచారంలో సుజనాకి రెల్లి సంఘం జేఏసీ నాయకులు భూపతి నందా స్వాగతం పలికారు. వైసీపీ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికుల డ్వాక్రా గ్రూపుల పొట్టలు కొట్టిందని, రెల్లి కులస్తులకు రావాల్సిన ఉద్యోగాలకు బ్లాక్ మార్కెట్లో రేట్లు నిర్ణయించి అమ్ముకుంటున్నారని భూపతి విమర్శించారు. రెల్లి కులస్తుల సమస్యలను పరిష్కరిస్తామన్న సుజనాకే తమ మద్దతు అని
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో 55వ డివిజన్ తిరగటం మొదలుపెట్టాం. కింద నుంచి కూడా అమ్మవారి ఫుట్ స్టెప్స్లో మొదలు పెడితే ప్రతి మెట్ల దారి కూడా ఘోరాది ఘోరంగా ఉన్నది. సో అవన్నీ కూడా సరిచేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకు సమస్య అంటే ప్రతిదీ సమస్యే, కానీ ఆ సమస్యలు సమస్యగా కాకుండా వాళ్ళు ఆనందంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ కనకదుర్గమ్మ వారి చలవతో వాళ్ళు ఇంతకాలం జీవితం గడిపారు. అయితే ఇప్పుడు వాళ్ళు చిన్న చిన్న చిరు కోరికలే, కానీ ఇక్కడ చేయవలసినవి చాలా ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, కరెంట్ సిస్టమ్ కానీ, మెట్లు కానీ, మెట్లకు రైలింగ్ కానీ, పై ముఖ్యంగా వయసు పడిన వాళ్ళకి చాలా ఇక్కట్లు పడుతూ ఉన్నారు. ఘోరాది ఘోరంగా ఉంది వాళ్ళ పరిస్థితి.